ఈ రోజున ఓకే ఆపరేషన్ బుడమేరుని అమలు చేయాలి హైడ్రా తరహాలో. చంద్రబాబు నాయుడు గారు బుడమేరు వరద వచ్చినప్పుడు 10 రోజుల పాటు గెస్ట్ హౌస్లో ఇక్కడ సబ్ కలెక్టరేట్లో ఉండి కలెక్టరేట్లో ఎంతో సేవ చేశారు. ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే సందర్భంలో ఆపరేషన్ బుడమేరుని అమలు చేస్తామని చెప్పేసి ప్రకటించారు. కాబట్టి వాళ్ళ ఆపరేషన్ బుడమేరు అమలు చేయాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా వచ్చి కూర్చున్నది. ఇవాళ ఓ పక్కన ఆక్రమణలు, ఓ పక్కన నిపుణులు చెప్తున్నారు వాటర్ని స్టోరేజ్ చేసేటువంటి పరిస్థితి లేదు. ఎక్కడో మైలవరం కొండల్లో పుట్టినటువంటి, ఏకొండూరు దగ్గర పుట్టినటువంటి బుడమేరు అది ప్రవాహం దిశ దశ లేకుండా ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. వెలగలేరు రెగ్యులేటర్ కెపాసిటీ చాలనటువంటి పరిస్థితి. అలాగే విజయవాడ వచ్చేటప్పటికి ఆక్రమణలు 3051 ఆక్రమణలు విజయవాడలో సింగనగర్, రాజరాజేశ్వరిపేట, రామకృష్ణాపురం, దేవీపురం, ఎనికేపాడు వరకు కూడా 3051 ఆక్రమణలు ఉన్నాయని చెప్పి ఖచ్చితంగా కలెక్టరేట్ సర్వే చేసి ప్రభుత్వానికి నివేదికను సమర్పించింది అలాంగ్ విత్ సర్వే నంబర్స్. కాబట్టి ప్రభుత్వం ఏం చేసింది ఈ 8 మాసాల కాలం? అలాగే ఎనికేపాడు టన్నల్, అండర్ టన్నల్ ఏదైతే ఉన్నదో 14,691 క్యూసెక్ల నీరు పోవాల్సినటువంటి అండర్ టన్నల్ కేవలం ఒక అడుగు మాత్రమే ఖాళీ ఉన్నది. ఇప్పుడేం వర్షం లేదు కదా, మేము నిన్న పరిశీలించాం, ఒక్క అడుగు మాత్రమే, అంటే 4,000 క్యూసెక్ల నీరు మాత్రమే పోతుంది. మిగతా 10,000 ఎటు పడుతుంది? విజయవాడ మునిగిపోయేటువంటి పరిస్థితి ఎదురుతన్ని. అలాగే బుడమేరు డైవర్షన్ కెనాల్ నుంచి వచ్చేటువంటి వాటర్, వెలగలేరు రెగ్యులేటర్ నుంచి వచ్చేటువంటి వాటర్ అంతా కలిపి విజయవాడలో నిపుణులు చెప్తున్నారు విజయవాడ బుడమేరు సాసర్లాగా ఉంటుందని చెప్పేసి. కప్పు సాసర్లు తెలుసు కదా, కప్పులో మనం టీ పోస్తే ఆ సాసర్లో మనం తాగే వరకు కూడా కదలదు. కాబట్టి బుడమేరు వాటర్ స్టాగ్నెట్ అయిపోతుంది విజయవాడలో. అందువల్ల దానికి కారణం ఆక్రమణలు. కాబట్టి లైక్ ఆపరేషన్ బుడమేరుని ఆపరేషన్ హైడ్రా తరహాలో చేయాలి. ఆ వైపుగా మా ఉద్యమ కార్యాచరణని ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో 3 జిల్లాల సమస్య కాబట్టి ప్రజల సమస్య, this is not a political issue, రాజకీయాలకు అతీతంగా అందరం కూడా కలిసి ఈ ఆపరేషన్ బుడమేరును అమలు చేసేదానికి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఉద్యమిస్తుందని చెప్పి ఆ వైపుగా తీర్మానాలు చేస్తుందని చెప్పేసి పాత్రికేయ ముఖంగా తెలియజేస్తుంది.